చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారు ఫోన్ ట్యాపింగ్ పరికరాలను కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా ఇజ్రాయెల్ నుంచి తెప్పించారు అని, వాళ్ళ కొడుకు కంపెనీని దీనికోసం అడ్డు పెట్టుకున్నారు అని రకరకాల కారణాలతోటి, రకరకాల అభియోగాలతోటి తనను సస్పెండ్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్. ఆ తర్వాత తను సస్పెన్షన్ ఎత్తివేసిన అయిపోయిన తర్వాత పీరియడ్ తను మళ్ళీ అప్పుడు జాబ్లో చేరారు. చేరిన తర్వాత తన మీద అప్పటికే ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది, ఆ విచారణ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఆ కేసుకు సంబంధించినటువంటి సాక్షులను ప్రభావితం చేస్తూ ఉన్నారు అని చెప్పి జగన్ సర్కార్ మరోసారి సస్పెండ్ చేసింది. మరోసారి సస్పెండ్ చేస్తే ఆయన క్యాట్ను ఆశ్రయించాడు. అండ్ మనం చూసాం మొన్నటికి మొన్న పదో తేదీ ఆయనది విచారణ ఉంది, క్యాట్ ఆయన తీర్పు కనుక ఎత్తేస్తే ఆయన డీజీపీ అయిపోతాడు అని. ఎంత నాకు నాకు ఆ స్టేట్మెంట్ గుర్తొచ్చిన ప్రతిసారి భలే నవ్వొస్తుంది. క్యాట్ పదో తేదీ విచారణ చేసి ఆయన మీద మోపిన అభియోగాలు కనుక ఎత్తేస్తే ఆయన పదకొండో తేదీ ఉద్యోగాలు చేరి పన్నెండో తేదీ డీజీపీ అయిపోతాడా? నిజంగానే అసలు వ్యూస్ కోసం జనాలు ఎంత ఎట్లాంటి చర్చలని బయటకు తీస్తారయ్యా స్వామి నిజంగా. అయితే సరే, నిన్న పదో తేదీ క్యాట్లో విచారణ ఉంది కాబట్టి విచారణ జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ వాదనలు వినిపించుకుంటూ ఏబి వెంకటేశ్వరరావు మీద ఉన్నవి తీవ్రమైన అభియోగాలు. ఆయన ఇంతకుముందు సస్పెన్షన్ అయిపోయిన తర్వాత జాబ్లో చేరితే సాక్షులను బెదిరించారు, దానికి సంబంధించిన ఆధారాలు మీ దగ్గర ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారుల మీద ఆయన మీడియా సమావేశం పెట్టి మరీ విమర్శలు చేస్తూ ఉన్నారు. సో ఆయన మీద సస్పెన్షన్ కరెక్టే, విచారణ ముగియనీయండి అని చెప్పి శ్రీరామ్ అయితే వాదనలు వినిపించారు. అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున మరో జీపీ కూడా ఆర్గ్యుమెంట్స్ వినిపించారు. సో వీళ్ళ వాదనలు అయిపోయిన తర్వాత క్యాట్ తదుపరి విచారణ ఈ నెల పదహారవ తేదీకి వాయిదా వేసింది. క్యాట్ విచారించింది, మరి పదహారవ తేదీ నియమించేస్తారా అని డీజీపీగా? ఏం పది క్యాట్ విచారణ పదో తేదీ ఎత్తైతే పదకొండు డీజీపీ అయ్యే అవకాశాలు అన్నారు. మరి పదహారుకు వాయిదా వేశారండి, నియమించేస్తారా అండి? పదిహేడు తేదీ నియమించేస్తారా? డీజీపీ అయిపోతాడా? అయిపోతాడా డీజీపీ? అసలు ఒకవేళ క్యాట్ అయిపోతే తర్వాత న్యాయస్థానాలు ఉన్నాయి, అదొక ఎంత పెద్ద ప్రాసెస్. అంత ఈజీగా మెరుపు వేగంతో అట్లా హోమ్ హోమ్ భుట్ అని అంటే ఏమన్నా కనుక అపాయింట్మెంట్ లెటర్లు వచ్చేస్తాయా? అంత ఈజీగా సాధ్యమయ్యే పనేనా? ఎనీహౌ, ఏబి వెంకటేశ్వరరావుది క్యాట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది పదహారుకు వాయిదా వేశారు. మరి ఆ రోజు నిర్ణయం తీసుకుంటారా, తదుపరి విచారణ మళ్ళీ వాయిదా వేస్తారా, లేకుంటే వాదనలు ముగించి తీర్పు ఏమన్నా రిజర్వ్ చేస్తారా అన్న విషయం అయితే పదహారవ తేదీ చూద్దాం.